భక్తుడు: బ్రహ్మము బ్రాకెట్లో రియాలిటీ అబ్జల్యూట్ దృష్ట్యా జాగ్రత్ స్వప్నాలకు ఏ తేడా లేదని గౌడపాదులు మాండూక్య కారికల్లో అన్నారు. మహర్షి: నిజమే, ఏ తేడా లేదు.
ఆ పేరా చదువు.
భక్తుడు: భగవాన్ కూడా అట్లంటారనే నా నమ్మకము. బ్రహ్మసూత్ర భాష్యంలో శ్రీ శంకరులు ఆ రెండవస్థల్లో భేదం పాటించారని ప్రొఫెసర్ రాధాకృష్ణన్ తమ ఇండియన్ ఫిలాసఫీ గ్రంథంలో రాశారు. అది నిజమా? నిజమైతే ఆ భేదం ఎలాంటిది? సత్య వస్తువు దృష్ట్యా ఏ భేదమైనా ఎలా ఉంటుంది? ఏ రూపంలోనైనా మనస్సుంటే కదా ఈ భేద భావన ఉండేది. ఆత్మదృష్ట్యా అద్వైత బ్రహ్మ దృష్ట్యా ఈ భేదముండగలదా?
నాయనా ప్రశ్న, బ్రహ్మము దృష్ట్యా జాగ్రత్త స్వప్నాలకు ఏ తేడా లేదని గౌడపాదులు మాండూక్య కారికల్లో రాశారు. అంటే ఏంటంటే ఆయన శంకర భగవత్పాదుల వారి గురువులు బ్రహ్మ దృష్ట్యా జాగ్రత్త స్వప్నాలకు అంటే జాగ్రత్త అవస్థకు స్వప్నావస్థకు ఏ తేడా లేదయా, రెండూ కూడా అసత్యమే అని తను రాసినటువంటి మాండూక్య ఉపనిషత్తుకు కారికలు రాశారు ఆయన. వాటిలో రాశారు. ఇది నిజమా అని అడిగారు రమణ మహర్షిని. భగవాన్ రమణులు నిజమే, ఏ తేడా లేదు, ఆయన చెప్పింది నిజమే అని ఒకే మాటతో సెలవిచ్చారు. అయితే ఆ భక్తుడు మళ్ళీ ఇలా అడిగాడు, భగవాన్ కూడా అట్లంటారనే నా నమ్మకం. నిజమే భగవాన్, అయితే బ్రహ్మసూత్ర భాష్యంలో శ్రీ శంకరులు ఈ రెండవస్థల్లో భేదం పాటించారని ప్రొఫెసర్ రాధాకృష్ణన్ తమ ఇండియన్ ఫిలాసఫీ గ్రంథంలో రాశారు, అది నిజమా అని అడిగాడు. నాన్న ఇది అర్థమవుతుందా? బోరుగా ఉందా? కథ కాదు కదా.
బ్రహ్మసూత్రాలు ఐదు వందల యాభై ఐదు బ్రహ్మసూత్రాలు ఉన్నాయి. బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులు, ఏనా? ఈ మూడింటికి భాష్యం చాలా బాగా రాసినటువంటి వారు శంకరుడు. భాష్యం అంటే వాటికి అర్థము, తన అనుభవంలో వాటికి ఏ విధమైనటువంటి భావన కలిగిందో రాయడమే భాష్యం. అర్థమైందమ్మా? కాబట్టి దీనిలో బ్రహ్మసూత్రాలకు రాసినటువంటి భాష్యంలో శంకరులు ఏమన్నారంటే, ఈ రెండవస్థల్లో భేదం పాటించారని ప్రొఫెసర్ రాధాకృష్ణన్ రాశాడు. బాగా వినండి. ఈ రెండవస్థలు ఒకటేనని అంటున్నారు, కానీ రెండవస్థలలో భేదం పాటించినట్లుగా సర్వేపల్లి రాధాకృష్ణ రాసినటువంటి ఇండియన్ ఫిలాసఫీ అనే గ్రంథంలో ఉంది. శంకరులే వీటికి భేదం పాటించినట్లుగా ఉందయా? కాన్సెప్ట్ అర్థమవుతుందనా అని అన్నారు. అది నిజమా? నిజమైతే ఆ భేదం ఎలాంటిది? సత్య వస్తువు దృష్ట్యా ఏ భేదమైనా ఎలా ఉంటుంది? ఏ రూపములోనైనా మనసుంటే కదా ఈ భేద భావన ఉండేది. ఆత్మ దృష్ట్యా, అద్వైత బ్రహ్మ దృష్ట్యా ఈ భేదం ఉండగలదా అని అడిగాడు. దానికి మహర్షి ఏమన్నాడు నాయన?
మహర్షి, మేల్కొని ఉన్నాననే వాడికే కల. యథార్థంగా స్వప్న జాగ్రత్తలు రెండు పరమసత్యంతో పోలిస్తే మిథ్యే.
ఫినిష్. దానికి ఒక్కొక్కటి చెప్తాను నేను. నిజమేనాయన, ఏ రూపములో అయినా మనసుంటేనే కదా. ఏమని? ఏ దృష్టి భేదమైనా ఏ రూపములో అయినా భేద భావన ఉన్నది అని అంటే మనకు ఏమి పనిచేస్తున్నదని? మనస్సు. మనస్సు పని చేస్తేనే భేదం, మనస్సు పని చెయ్యకపోతే భేదము లేదు. చూడండి, మీకు అవస్థాత్రయంలో తెలిసిపోతుంది. ఇప్పుడు మనం కూర్చున్నాం, మనది రాజులపాలెం, మన పలానా, నేను మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత ఒక్క నిమిషం కూడా ఉండను.
ఈయనేందేందో చెప్తా ఉన్నాడు, మనకు అర్థమయ్యే విషయం కాదు ఇది. కాబట్టి ఇప్పుడు వెళ్తే ఆయన నేరుగా చూస్తున్నాడు కాబట్టి మధ్యాహ్నం తినిన తర్వాత కూడా అట్ట తిరుక్కుని వెళ్తాను. ఈ భేదభావాలన్నీ ఎప్పుడు వస్తున్నాయి? నువ్వు ఇప్పుడు మేలుకొండే అవస్థలు వస్తున్నాయి, అంటే జాగ్రత్త అవస్థలు వస్తున్నాయి, అవునా లేదా? అంటే నీ శరీరం పనిచేస్తా ఉంది, కళ్ళు ఇంద్రియాలు పనిచేస్తున్నాయి, శరీరం చలనంలో ఉంది, అవునా కదా? అయితే రెండవ స్థాయి స్టెప్ పడుకున్నాం, కళ్ళు మూయే మూసేసాం, శవంలాగానే ఉన్నాం, కానీ మనసు కలలు కలలు కలలుగంటా ఉంది. ఇక్కడ రెండో స్టెప్. ఇప్పుడు చూడండి, జాగ్రత్త అవస్థలో మనసు పనిచేస్తా ఉంది, ఇంద్రియాలు పనిచేస్తున్నాయి, శరీరము చలనం ఉంది. ఏనన్నా ఇవన్నీ మూడు అవస్థ మూడు కలిగి ఉన్నాయి జాగ్రత్త అవస్థలో. ఒక్కసారి పడుకో ఉన్నాం అనుకోండి, కళ్ళు మూతపడ్డాయి, ఇంద్రియాలు పనిచేయటంలే, శరీరం పడుకునేసింది. అప్పుడు ఏం పని చేస్తా ఉంది? మనస్సు. మనసు గమనంలో అది అన్ని రూపాలు ధరించింది. మనసు అన్ని రూపాలు ధరించింది. ఎందుకు చూడండి, నీవు కలలో తిరుపతిలో ఒక హోటల్లో పడుకున్నట్టుగా కల వచ్చింది. నువ్వు పడుకోండేది మంచం మీద. మరి అంత పెద్ద లాడ్జి, అంత పెద్ద రెస్టారెంట్ నీ ఇంట్లోకి ఎట్టొచ్చింది? నీ ఇంట్లోకి ఎట్టొచ్చింది? నీ ఒంట్లోకి ఎట్టొచ్చింది? వచ్చేసింది. అంత పెద్ద రూము, ఓయమ్మ, సముద్రం కూడా వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, సముద్రం నీ మనసులో ఉందా? నీ మనస్సు సముద్రంలో ఉందా? మనసు ఎక్కడ పోయింది? నీలోనే కదా ఉంది.
మనసులోకి వచ్చింది సముద్రం.
సముద్రం నీ మనసులోకి వచ్చింది అంటే అన్నింటినీ మింగగలిగిన శక్తి దేనికుంది? మనసుకుంది. సముద్రాన్ని కూడా దాని దుంపదెగ నీ ఇంట్లోకి రప్పించింది, విమానాన్ని రప్పించింది, బస్సును రప్పించింది, ట్రైన్ రప్పించింది, నువ్వు ఇక్కడ పడుకోనే ఢిల్లీని కూడా రప్పించింది. ఇప్పుడు చెప్పినావా? అన్నింటినీ రప్పించి ఇది మాత్రం ఇక్కడే పడుకొని ఉంది. అర్థమైందా? అది మనస్సు. అందుకని మనస్సును గాన స్వాధీన పరిస్తే ఎక్సలెంట్. ఇక మీకు మనకు మీరు ఒక స్టెప్ ఎక్కినారు. ఎందుకంటే మనస్సు స్వాధీనం అయితేనే కూర్చుంటారు ఈడ, స్వాధీనం లేకపోతే కూర్చోలేరు. ఇప్పుడు ఇది ఇన్నంత వరకు మీ మనసు ఇక్కడే ఉంటుంది. మళ్ళీ భోజనానికి సమయం అయింది అంటే మళ్ళీ మనసు లేస్తుంది. ఇది సత్సంగంలో ఉన్న పవర్. నేను చెబితే గాని గుర్తురాదు మళ్ళీ మీకు, లేకపోతే దీని మీదనే పోతుంటాం. ఇప్పుడు మీరు సాధన చేసినట్టే లేదా? చేసినట్టే. ఎందుకంటే మనసు మీ స్వాధీనంలోకి వచ్చేసింది.
అది అలా రెండో అవస్థలో కలలు వస్తున్నాయి. మూడో అవస్థకు రండి, సుసుప్తి, గాఢ నిద్ర. గాఢ నిద్రలో కలలు కూడా రాలా. అయితే మనసు ఏమైంది? తాత్కాలికంగా ఆత్మలో కలిసిపోయింది. ఈ మూడింటిని చూసిన వాడెవరు? నీవు. ఈ అవస్థను చూసావు, రాజులపాలెం వచ్చావు, కూర్చున్నావు, రమణ భాషణం విన్నావు, ఇవన్నీ చూసావు. పడుకున్న తర్వాత కలలన్నీ చూసావు. గాఢ నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఏమీ కలలు రాని స్థితిని చూసావు. మూడు అవస్థలను చూసిన వాడు ఒకడు ఉన్నాడు, వాడే నీవు. అర్థమైందా? ఇది పదే పదే చెప్పుకుంటున్నాం మనం, ఇది సులభంగా అర్థమైంది. అందుకని భగవాన్ ఏమంటున్నాడంటే, మేల్కొని ఉన్నవాడికే కల. ఎవరైతే మేల్కొనున్నాడో వాడికే కల, కలగనే వాడికి కలలేదు. రోసే నేను చూస్తాను నన్ను. మేల్కొనుండే వాడికే కల, కలగనే వాడికి కలలేదు. అది అర్థం కదా భాస్కర్, ఈజీగా. నువ్వు మేల్కొంటేనే కల చెప్తావయ్యా. కల కల కంటున్నంతసేపు కలని చెప్పలేవు, అది నిజం. మేల్కోనుంటే మేల్కొన్న వాడికే కల. నువ్వు కలలో నుంచి మేల్కొన్న తర్వాత కలని చెప్తావా, కలలో ఉండగా కల చెప్తావా? ఆ కాబట్టి ఒక అవస్థల గురించి నువ్వు చెప్పాలంటే ఇంకొక అవస్థలోకి వెళ్లాల్సిందే గాని ఆ అవస్థలోనే చెప్పలేవు. నీళ్ళ లోపల మునిగిన వ్యక్తి లోపలికి వెళ్ళి ఉన్నాడు ఐదు అడుగులు, అక్కడ మాట్లాడి బయట బయ బావి గట్టి మీద ఉన్న వ్యక్తికి ఒరే నేను పది అడుగుల లోతులో ఉన్నానని చెప్పగలడా? చెప్పలేడు. ఎందుకు చెప్పలేడు? వాడు చెప్పాలంటే ఇంకొక అవస్థకు రావాలి. దేనికి రావాలి? పైకి రావాలి. కాబట్టి ఒక అవస్థను గురించి నువ్వు చెప్పాలంటే ఇంకొక అవస్థకి వెళ్ళాలి. అర్థమైందా? కాబట్టి జాగ్రత్తల గురించి చెప్పాలి అని అంటే ఇది జాగృత అవస్థ అని ఎప్పుడు చెప్తావు? జాగృత అవస్థలో నుండి చెప్తున్నావు కదా. ఇప్పుడు ఇంతకు ముందు ఏమన్నాను నేను? ఒక అవస్థను గురించి చెప్పాలంటే ఆ అవస్థలో జరిగింది ఆ అవస్థలోనే చెప్పలేవయ్యా, బయటికి రావాలన్నావు కదా. ఇది జాగృతి అని నువ్వు అనుకుంటున్నావు, కానీ మహాత్ములు ఇది కళ అంటున్నారు. అర్థం కదా?
మేల్కో ఉండకల.
ఇది మేలుకోనుండే కళ వాళ్ళకి. మనం ఏమనుకుంటున్నాం? జాగృతి అనుకుంటున్నాం. ఈ అవస్థ దాటిన వాడు చెప్తాడు ఏమని? అది కళే, అది జాగృతిలో మేలుకోండే కళే.
కాబట్టి కల కంటున్నంతసేపు జాగృతిలోకి వస్తావు, ఏనా? సుసుప్తిలో ఉన్నంతసేపు కూడా మళ్ళీ జాగృతిలోకి వస్తేనే చెప్పగలవు. సుసుప్తిలో ఉన్నా, జాగృతిలో ఉన్నా, సారీ స్వప్నావస్థలో ఉన్నా, సుసుప్త అవస్థలో ఉన్నా జాగృతిలోకి వస్తేనే చెప్పగలవు. మరి ఈ జాగృత అవస్థను దాటి తురియ అవస్థను చూడండి, ఫోర్త్, దానిలోకి వెళితే ఈ జాగృతి కూడా అబద్ధం అని చెప్పగలవు. జాగృత అవస్థలోనే ఇది అసత్యం అని చెప్పలేవు. ఎందుకు? జాగృత ఒక అవస్థలో ఉండి ఆ అవస్థ నువ్వు చెప్పలేవని నేను అన్నాను కదా. అంటే జాగృత అవస్థలోనే నువ్వు ఉండి ప్రపంచం నీకు కనబడతా ఉండి ఈ ప్రపంచమే లేదంటే ఎట్లా? నీకు కనబడుతుంది. కనబడుతున్న ప్రపంచం నీకు కనిపిస్తా ఉంటే నాకు కనబడలేదని ఎట్లా అంటావు? అంటే అనాలంటే నువ్వు ఇంకొక అవస్థకు పోవాలి. జాగృత అవస్థను దాటి నాలుగో అవస్థ అయిన తురి అవస్థకు పోతే ఇది జాగృతయా, అదంతా మిథ్యా. అప్పుడు బ్రహ్మ సత్యం, జగత్తు మిథ్య. అంతేగాని జాగృతిలోనే ఉండి జాగృత అసత్యం అనే దానికి కుదరదు. ఇదంతా అసత్యం నోటితో అనొచ్చు, ఇదంతా అసత్యమని నోటితో అనొచ్చు, కానీ అనుభవానికి రాలా. అనుభవానికి వచ్చేది ఎప్పుడు? ఏ అవస్థలో ఉంటే ఆ అవస్థలోనే రాదది. నువ్వు ఏదే అవస్థకు పోతేనే. ఏ విధంగా సుసుప్తి స్వప్నావస్థను చెప్పాలంటే జాగ్రత్త అవస్థకు రావాలనో, అలా ఈ జాగ్రత్త అవస్థ కూడా మిథ్యని చెప్పడానికి చతుర్య అవస్థ అయినటువంటి సమాధి అవస్థకు నీవు వెళ్ళవలసిందే. రైట్. అందుకని శ్రీరామకృష్ణ పరమహంస ఒక చిలుక రామ రామ అని చిలక పలుకులు పలికేదంట. ఒకరోజు పిల్లొచ్చి దాన్ని కటక్కని పట్టుకుందంట. అప్పుడు క్యార్ క్యార్ అని అరిచిందంట. ఈ రామ ఏడకపోయింది? అలా జగత్తు మిథ్య జగత్తు మిథ్య అని మనం అనొచ్చు. అంతా ముడిదే, అమ్మ చెప్పినాడు, నాన్న నాయన చెప్పినాడు, స్వామి చెప్పినాడు అనొచ్చు. మన అనుభవానికి వస్తున్నదా రాలేదా అది సత్యం. మన కొడుకులు మనం నెడబట్టి నెట్టినప్పుడు కూడా ఆనందమో ఆనందమో అని పాడగలమా? ఎట సాకినా నేను పస్తులున్నే ఎలా మాట్లాడితే అంటే రమణ భాషను మనకు అర్థం కాదా? ఏది నీది కాదన్నప్పుడు, ఏది నీది కాదని ఇక్కడ అంటున్నావు, దొంగలెవరు? మనం. ఏది నీది కాదు, ఏది నీది కాదని ఇక్కడ చెప్తున్నట్టు సాయంకాలం వరకు తలలూపి యాభై రూపాయలు నీ పర్సలో ఎదురు ఎత్తేస్తే అంటున్నావంటే దొంగలు మనం. పోయింది మంద కాదు అది అనుకోవాలి. ఎవరైనా కోడలు నేను తిట్టింది, నా కోడలు దేవతమ్మ బలి తిట్టింది అన్న, ఒరే అదే అది వేదాంతం అర్థం చేయడు. భక్త తుకారాం వేదాంత అర్థం చేసుకున్నవాడు కాబట్టి ఎవరో జొన్న చేనుకాడు ఈయన కావ కావాలన్నప్పుడు కాల్చేశారు. దానికి ఆ గ్రామంలో సభ జరిపారు. తుకారాం గారే కాపలా ఉన్నప్పుడు కాలింది కాబట్టి దానికి నష్టపరిహారం ఈయనే చెల్లించాలి. నా దగ్గర ఏముంది అన్నాడు ఆయన. లేదు కాబట్టి ఏ ఏముంది నీ దగ్గర? నా దగ్గర ఉండేది ఇల్లు ఒకటే. అది కూడా ఆయనే చెప్పినాడు. ఆ ఇల్లుకు పండక్కు సున్నము పేడేసుకుని పాటలు పాడుకున్నది ఆయమ్మ భార్య. అప్పుడు వెళ్ళి జిజి అన్నాడు, ఏమే పాటలు పాడుకుంటున్నావు, పేడ ఎన్ని వేస్తున్నావు, ఇల్లు నీది కాదన్నాడా? నా ఇల్లు అయితే ఎవరు కాదన్నా, రాసిచ్చేసిన ఇప్పుడే రాసిచ్చేసినావా? ఎంత భార్య అండి నిజంగానే. ఆ ఇల్లాలకు నమస్కారం చేయాలి. లేదు ఎవడొస్తాడు రాని పెద్ద మనుషులు నా అమాయకుడైన భర్తని నాశనం చేస్తున్నారు, వాళ్ళు కథ తేలుస్తానంటారు. ఆడు తుకారం, జిజియా నేను కావాలనా ఇల్లు కావాలనా? మహాత్ములండి, ఎటువంటి సంసారాలండి నిజంగానే, ఎన్ని కష్టాలవి. నేను కావాలన్నా ఇల్లు కావాలన్నా చూడు అన్నాడు. ఆ ఇల్లాలు నువ్వే కావాలి, ఇంత నోరుగా ఉన్నట్టు అనిపించినా నాకెందుకు ఈ పాడిల్లు పద అని పెట్టెత్తుకునేసి తుకారాం ఒక మాట అన్నాడు. ఏమంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుత ఆలయ. గొప్ప మాట అండి. ఓ జిజయ, భార్యకి చెప్తున్నాడు, ముందు జన్మలో అనుబంధం రూపంలోని ఈ నలుగురు వస్తారు అని మనం చదువుకున్నాం కదా. పశువులు, కుక్కలు గాని పశువులు గాని, పత్ని పతికి భార్య, భార్యకు భర్త, ఇద్దరు ఇప్పటి బాకీలు కాదు, ముందుది. ముందు జన్మలో వీళ్ళు భార్యాభర్తలుగానో అలా ఉన్నారు, అందుకని మళ్ళీ ఈ జన్మలో పుడతారు. పశు పత్ని సుత బిడ్డలు, ముందు జన్మలో కూడా వీళ్ళు అప్పులోళ్ళు. ఆ బాకీ వడ్డీతో సహా తీరేంత వరకు వాళ్ళు పెరుక్కొని తింటుంటారు. ఆలయ ఇల్లు, దీనిలో విజయ చివరి దుందుడు ఏందది ఇల్లు ఒకటి ఊడిపోయింది, హ్యాపీ ఆయన చెప్పి ఆయన లాజిక్ చూడు, నాలుగు బాకీలు నాకు, నాలుగు బాకీల్లో ఒక బాకీ తీరిపోయింది, ఒక బాకీ తీరుతుంటే ఆనందం కదా. ఓయమ్మో ఈ లాజిక్ చూడు ఎలా ఉంది. ఆ భార్య అలా వెళ్తుంటే అప్పుడు హరిజన వాడలో ఉన్నటువంటి వాళ్ళు, తుకారాం నువ్వు దేవుడు అయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్తావు రా, మేమంతా ఒక ఇల్లే ఇస్తామని ఆ హరిజన వాడలో ఒక ఇల్లే ఇస్తారు.
తుకారాం అక్కడే ఉండిపోతాడు, ఇక మళ్ళీ ఎప్పుడు పోరు, అంతే. తన జీవితాంతం అక్కడే గడిపాడు. ఆయనకు కులమత భేదాలు లేవు. ఆనాడే, నేను చెప్పేది ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిన మాట. సత్యం కోసం ఇంతటి ప్రపంచాన్ని తునాతనకలు చేసేసాడు తుకారాం. అందుకని జ్ఞాని. అలా మనం కూడా ఎదగాలి. అంటే ఏ రకమైన కష్టం వచ్చినా ఈయనేందమ్మో మా ఇల్లు కూడా ఇచ్చిమంటాడు ఈయన ఆయన అనుకోబాకండి. ఏ కష్టం వచ్చినా నా బాకీ తీరిపోతుంది అనుకో, అప్పుడు సుఖమే. ఏది మంద కాదు ఇక్కడ. మనం ఒట్టి చేతులతోనే వచ్చాం, రేపు ఒట్టి చేతులతోనే వెళ్తాం. పెడేస్తారు మంటో ఏదో ఒకటి పెడతారు, మనమే రెడీ. ఎందుకు? మనకు మరణమే లేదు. రైట్, ఇప్పుడు అర్థమైందా? అలా ఇప్పుడు బాగా అర్థమైంది అనుకుంటా. కాబట్టి మేల్కొని ఉన్నవాడికే కళ. నువ్వు మేల్కొని ఉంటేనే కళ నాయన, కలగనే వాడికి కళ లేదు. రైట్, ఈ పాయింట్ అర్థమైందా? రెండోది, యథార్థంగా స్వప్న జాగ్రత్తలు రెండు పరమసత్యంతో పోలిస్తే మిథ్యే. మూడో అసలైంది చూడండి, సత్యం. దానిలో పోతే ఈ జాగ్రత్త మిథ్యే, స్వప్నము మిథ్యే, అన్ని అబద్ధాలే. అర్థమైందా? అన్ని అబద్ధాలే. ఎప్పుడు ఈ రెండు స్థాయిలు దాటిన వాడు, నేను ఇంతకుముందు చెప్పాను నేను, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, ఆ అవస్థల గురించి చెప్పాలంటే నువ్వు జాగ్రత్తలోకి రావాలి. అర్థమైందా? జాగృత అవస్థ కూడా అసత్యమని చెప్పడానికి తురి అవస్థ పరమసత్యంలోకి పోతేనే కానీ చెప్పలేవు. జాగృత అవస్థలోనే ఉండి జాగృత అవస్థ అసత్యం అని చెప్పడానికి కుదరదు. అర్థమైందా? అంటే ఇప్పుడు మనం సాధన ద్వారా మనసును ఈ విధంగా వినిపించి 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 మరపడం ద్వారా అది తేలికైపోతుంది. సత్సాంగతి వింటే మాకేమని మీరు అనుకోవచ్చు. వినంగా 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 ఆ మనసుకు పట్టుండేటువంటి దుమ్ము ధూళి అన్ని సోపుతో సర్పేసి లాగేస్తుంది. అది మనసు తేలికి పడిపోతుంది మనకు కొద్ది రోజులకి. అబ్బా భలే. అప్పుడు మనసు తేలిక పడితే ఏమిటి ఆదాయం అంటే అది నువ్వు ఏమి వింటున్నావో అక్కడే నిలబడుతుంది. రైట్, ఇప్పుడు అర్థమైందా? నిలబడిపోతుంది. ఆశ్రమంలోకి వస్తే ఇంకా మనసు పోని ఇదే అబ్బా తుకారాం అంత గొప్పోడా? మనసు నిలబడిపోయింది. మనసు దట్టంగా ఉంటే నిలబడదు. తుకారాం వాడు పని వాడు ఇల్లు నువ్వు పెళ్ళాన్ని ఆయన ఇచ్చేదా? నిలబడలా. మహాత్ముల విషయాల ఇంటానే మనస్సు తేలికైందైతే నిలబడి నీ కళ్ళల్లో నీళ్ళు అబ్బా వచ్చాయో, లేదా నీ మనసు నిలబడిపోయిందో, ఆనందంగా వచ్చేసిందో, నువ్వు సాధనలో ఉన్నట్టు మనసు నిలబడ్డట్టు. అదేం పట్టినట్టుగా ఇంతకుముందు ఒకటి దూకినాడు చూడు, నేను వాడికి ఏదో చెప్పాలని తాపత్రయం చెందుతా ఉన్నా నేను. వాడికి ఏమైనా పట్టిందా? వాడు ఎప్పుడెప్పుడు దూకేద్దామా అని చూసినాడు, దూకి వెళ్ళాడు చూడు. అర్థమైందా? అలా సాధన లేకపోతే మనసు ఎప్పుడెప్పుడు వెళ్దాం ఎప్పుడెప్పుడు వెళ్దాం, వదిలితే చాలు వెళ్దాం అని ఉంటా. ఇదేందో దీనిని అంత తేల్చాలి, దీని భలే ఉంది విషయం అనుకున్నావో మనసు తేలిక పడిపోయింది,
ఆ బిడ్డ ఒక తూరు చెప్తానే దానిపైన దృష్టి పెట్టింది, టక్కన వచ్చింది.
యావ్ పట్టేసి రైట్. ఇప్పుడు అర్థమైందా? ఆ రకంగా ఈ రెండు అవస్థలను దాటితే అంతా అసత్యం అని మనకు అర్థమైపోతుందని భగవాన్ మనకు సెలవిచ్చాడు. నాయనా.